Welcome to Suman TV. నేను మీ శివప్రసాద్. ప్రస్తుతం మనమైతే దట్టమైన అటవీ ప్రాంతంలో ఉన్నాము. ఈ ప్రాంతం పాండవుల తల్లి కుంతీదేవి నివాసం ఉన్న ప్రాంతం. ఈ ప్రాంతంలోనే కుంతీదేవి అమ్మవారు ఆనాడు నివాసం ఉండేవారని ఇక్కడ గిరిజనులు చెబుతున్న విషయం. అయితే ఈ ప్రాంతానికి ద్వాపరయుగంలో పాండవులు వనవాసం ఉన్న సమయంలో ఈ ప్రాంతాన్ని సందర్శించారనేది ఇక్కడ కొన్ని ఆనవాళ్ళు అయితే మనకు సాక్షాత్కరిస్తున్నాయి. ఒకసారి మనం ఆ విషయాలను చూద్దాం రండి. ప్రస్తుతం మనమైతే కుంతీదేవి వాకలో గల గుర్రాలశాల అనే ప్రాంతంలో అయితే ఉన్నాము. అప్పుడు ద్వాపరయుగంలో వనవాసానికి వెళ్ళిన పాండవులు అటవీ ప్రాంతంలో తిరుగుతున్న సమయంలో కుంతీదేవి వాకలో ఉన్న తమ తల్లిని చూసేందుకు వచ్చినప్పుడు పాండవులు ఈ ప్రాంతంలో అయితే తమ గుర్రాలను కట్టారని, దీన్ని గుర్రపుశాల అని అంటారని తమ పూర్వీకులు చెబుతున్నారని ఇక్కడైతే గిరిజనులు చెబుతున్నారు. మనం చూస్తున్న విజువల్స్ లో మనం చూస్తున్న ఈ కొండ అయితే ఒక సర్పాకారంలో అయితే ఉంది. ఇక్కడే గుర్రాలను కట్టడం వల్ల గుర్రాల రాపిడికి ఈ మొత్తం ఈ కొండంతా పదునుగా మారిందని, గతంలో ఇంకా ఒక పాక మాదిరిగా ఉండేదని, కాలక్రమేణా వర్షం ఉధృతికి కాల ఉధృతికి ఈ ప్రాంతం అయితే మొత్తం కొద్దిగా శిథిలావస్థకైతే చేరుకుందని చెప్తున్నారు. ఎన్నో పాండవుల వనవాస కాలంలో నిలువెత్తు సాక్ష్యాలకు నిలయంగా మారుతున్న ఈ కుంతీదేవి వాకలో అనేక అప్పటి దృశ్యాలు అయితే మన కంటికి నేటికి కనిపిస్తున్నాయి. ద్వాపర యుగంలో పాండవులు తిరిగారనే విషయాన్ని కేవలం మనం పుస్తకాలలో చదివమే తప్ప అటువంటి ఆనవాళ్ళను చూసిన సంఘటనలు తక్కువే. కానీ ఏజెన్సీ ప్రాంతంలో పాండవులు ఈ ప్రాంతంలో తిరిగారనడానికి నిలువెత్తు సాక్ష్యాలు అయితే మనం కళ్ళ ముందు చూస్తున్నాం. నాగులకొండ నడుము భాగంలో కుంతిదేవి ఒక కూతవేటు దూరంలో ఉన్న మన వెనకాతల కనిపిస్తున్న ఈ సొరంగంలో అయితే గుప్త నిధులు ఉన్నాయనేది మాత్రం ఆ నోట ఈ నోట బయట ప్రపంచానికి అయితే తెలిసింది. అయితే ద్వాపర యుగంలో పంచపాండవులు అరణ్య పర్యటనలో భాగంగా నివాసం ఏర్పరచుకున్న ఏదైతే ఈ అటవీ ప్రాంతం ఉందో మనం చూసిన కుంతిదేవి ఆలయానికి కూతవేటు దూరంలో పక్కనే పారే సెలయేరు పక్కన నడుస్తూ ఉండగా మనకు అనేకమైన అప్పటి పంచపాండవులు నివాసం ఏర్పరచుకున్న ఆనవాళ్ళు అయితే కనిపిస్తున్నాయి. దానికి కొంత దూరంలోనే ఒక ఇక్కడ అక్షర రాయి అని చెప్పి ఒకటి ఉంది. అక్షరం రాయి అంటే ఈ రాయి పైన గతానికి సంబంధించి ఒక తెలియని లిపి అయితే రాసి పెట్టి ఉంది. ఈ రాయి మీద ఉన్న లిపిని చదవగలిగితే మనం ఈ కొండ గుహలో ఏదైతే ఇక్కడ ఒక కొండ గుహ కనిపిస్తుందో ఆ కొండ గుహ మార్గంలోనే ఆ నిధి నిక్షేపాలు ఉన్నాయనేది ఒక నానుడి ఇక్కడ గిరిజనులు అయితే చెబుతున్నారు. ఈ విషయం ఆ నోట ఈ నోట విన్న బయట ప్రజలైతేనేమి లేదా ఇతర సైంటిస్టులు లాంటి వాళ్ళు అయితేనేమి ఈ ప్రాంతానికి చేరుకొని ఈ పలకమే ఉన్న ఒక పొరని, అక్షరాలు ఉన్న పొరనైతే నెమ్మదిగా పెకలించి పట్టుకుపోవడం జరిగిందని ఇక్కడ గిరిజనులు చెబుతున్నారు. ఎందుకంటే ఈ నిధి నిక్షేపాలు ఉన్న ఆ స్థలానికి గుహ ద్వారా వెళ్ళాలంటే ఆ పలకమే ఉన్న అక్షరాలు చదివితేనే ఈ గుహలోకి వెళ్తారని ఇక్కడ గిరిజనులు చెబుతున్నారు. దాన్ని ఆసరాగా చేసుకుని ఆ వచ్చిన వ్యక్తులు ఎవరైతే బయట వ్యక్తులు ఈ శిలాఫలకాన్ని పెచ్చి పెచ్చులుగా తీసి పట్టుకుపోవడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్న విజువల్స్లోని ఆ కొండ గుహ మరియు ఈ శిలాఫలకాలు అయితే ఇక్కడ దర్శనమిస్తున్నాయి. ఆనాటి లిపి ఇప్పుడు ప్రస్తుతం అయితే ఆ లిపి మనకు అర్థం కాని పరిస్థితుల్లో అయితే ఉంది. ఈ లిపిని చదవగలిగితే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ ఉన్న నిధి నిక్షేపాల చోటుకి వెళ్ళవచ్చని అయితే మాత్రం ఇక్కడ గిరిజనులు అయితే మాత్రం ముక్తాకంఠంగా చెబుతున్నారు.
ఈ అక్షర రాయండి. దీనికోసం పెద్ద పెద్ద హిస్టరీ చెప్పుకునే వాళ్ళండి. ఇది ఇక్కడ ఉన్న అక్షరాలు చదివితే ఇక్కడ ఉన్న గుప్త నిధుల కోసం తెలుస్తుంది అలాగని మనం అనుకునే వాళ్ళండి. అయితే కొందరు ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చేసి ఈ చిల్లా చిత్రం చేశారు సార్ ఇది.